Welcome to అంకం న్యూస్. శ్రీనగర్ సర్పంచ్ గా భాద్యతలు చేపట్టిన సమీరా రెడ్డి. గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా గ్రామ ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తానని నిజామాబాద్ మండలం శ్రీనగర్ గ్రామ సర్పంచ్ సమీరా రెడ్డి అన్నారు. సోమవారం సర్పంచ్ సమీరా రెడ్డి, ఉప సర్పంచ్ సురేందర్, ఇతర వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సమీరా రెడ్డి మాట్లాడుతూ గడిచిన 5 సంవత్సరాలతో పాటు తన భర్త సురేందర్ సర్పంచ్ పదవిలో కొనసాగారని, ఆయన హయాంలో గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశారని తెలిపారు. ఆ నమ్మకంతోనే తనను సైతం ఈ ఎన్నికల్లో ఆదరించి గెలిపించారని, ప్రజల నమ్మకాన్ని నిలబెడుతూ రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తానని హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకారం అనంతరం బాధ్యతలు స్వీకరించిన సర్పంచ్ సమీరా రెడ్డి, ఉప సర్పంచ్ సురేందర్, ఇతర వార్డు సభ్యులను గ్రామస్తులు అభినందించి ఘనంగా సన్మానించారు.
సాధారణ ఎన్నికలు జరుపుకొని మన గ్రామ పంచాయతీ పాలకవర్గ ప్రమాణ స్వీకారం జరుపుకొని ఈరోజు మన తొలి మీటింగ్ జరుపుకుంటున్నాం. దీనికి అధ్యక్ష వహిస్తున్నటువంటి మన స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే మన నూతనంగా ఎన్నికైనటువంటి మన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు మన కంగ్రాచులేషన్స్ అందరూ కూడా. అలాగే ఈ రోజు నుంచి మన గ్రామ పంచాయతీ యొక్క విధుల నిర్వహణలో భాగంగా మన గ్రామ పంచాయతీ చార్జ్ స్పెషల్ ఆఫీసర్ నుండి మన గ్రామ పంచాయతీ నూతన ఎన్నుకోబడిన సమీరా రెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది.
హైదరాబాద్.
ఎనుముల పద్మ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
వేముల పద్మ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
రెగ్యులర్ డ్యూటీస్తో పాటు అదనంగా ఈ డ్యూటీస్ అనేటివి ఉంటాయి కాబట్టి ఎక్కువ పట్టించుకోలేకపోయాం. ఇప్పుడు మనకు గ్రామ స్థాయిలో ఏంటంటే సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు అందరూ ఉంటారు కాబట్టి, వార్డు వారీగా ఉంటారు కాబట్టి గ్రామ సమస్యలు అనేటివి ప్రధానంగా అందరికీ తెలిసి ఉంటాయి ఖచ్చితంగా. అయితే మనకు ఒక పాలకవర్గం లేకపోవడం వల్ల మనకు కొన్ని గ్రాంట్స్ కూడా సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ ఆగిపోయినాయి ఉన్నాయి. ఇప్పుడు మనం ఎన్నికలు జరుపుకోవడం వల్ల ఏంటంటే పాలకవర్గానికి ఫండ్స్ కూడా వస్తాయి. గ్రామ స్థాయి లోపల మనకు ఏవేవి మనకు అవసరం ఉన్నాయనేది చూసుకొని దాని ద్వారా మనము ఖర్చు పెట్టుకొని నిధులు అనేటివి కూడా మనం ఎక్కువ తెచ్చుకున్న పరిస్థితి కూడా మనకి ఇప్పుడు ఉంటుంది. కాబట్టి నూతన పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామ స్థాయి లోపల ఈ మౌలిక సదుపాయాల గురించి దృష్టి సారించి ఈ గ్రామ స్థాయిలో అన్ని డెవలప్ చేయాలని చెప్పి, అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.